విశాఖ నగరంలో జరిగిన సంఘటన అమానుషం. నగరంలో జరిగిన సంఘటన అమానుషమని మాట్లాడితే సీఎం జగన్ నా ఆడబిడ్డలు, నా అక్క చెల్లెలు అంటారు, కానీ వారికి రక్షణ కల్పించలేకపోతున్నారు. నాలుగునరేళ్లుగా మహిళలపై యథేచ్ఛగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి అంటూ తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత వ్యాఖ్యానించారు. విశాఖ సంఘటన అమానుషం. వంగలపూడి అనిత. నగరంలో జరిగిన సంఘటన అమానుషమని మాట్లాడితే సీఎం జగన్ నా ఆడబిడ్డలు, నా అక్క చెల్లెలు అంటారు, కానీ వారికి రక్షణ కల్పించలేకపోతున్నారు. నాలుగున్నరేళ్లుగా మహిళలపై యథేచ్ఛగా అఘాయిత్యాలు జరుగుతున్నాయంటూ తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత వ్యాఖ్యానించారు. మంగళవారం ఆమె విశాఖలో మీడియాతో మాట్లాడుతూ ఏపీలో 1,48,000కు పైగా కేసులు నమోదయ్యాయని, మహిళల అఘాయిత్యాలపై ఏపీ మూడవ స్థానంలో ఉందన్నారు. ఈ విషయంపై పవన్ కల్యాణ్, ప్రతిపక్షాలు మాట్లాడితే కేసులు పెట్టారని మండిపడ్డారు. రాష్ట్రంలో మహిళలకు, ఆడపిల్లలకు రక్షణ లేదని, పక్క రాష్ట్రం నుంచి వచ్చిన దళిత బాలికపై 11 మంది గ్యాంగ్ రేప్ చేశారని, దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారని ఆమె ప్రశ్నించారు. ఈ విషయంలో దళిత హోంమంత్రి ఎందుకు స్పందించరని అనిత నిలదీశారు.
1,48,578 రికార్డ్ అయిన కేసులు ఇవి. నేను 4.5 సంవత్సరాల కాలంలో చెప్తున్నా. అంటే ఓవరాల్ గా యావరేజ్ చూసుకున్న సంవత్సరానికి దగ్గర దగ్గర 30 నుంచి 40 వేల వరకు కూడా కేసులు నమోదవుతున్నాయి. ఇది నమోదవుతున్న కేసులు. వీటితోని ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్న నేపథ్యంలో టాప్ మోస్ట్ పొజిషన్ లో ఏపీ నుంచుతాను అని చెప్పి ఎలక్షన్ ముందు మాట్లాడిన వ్యక్తి మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల్లో కానీ, మహిళల తాలూకు మిస్సింగ్ విషయంలో కానీ, బాలికల మిస్సింగ్ విషయంలో కానీ నెంబర్ 1, 2 పొజిషన్ లో మాత్రం డెఫినెట్ గా ఉంచే పరిస్థితి ఈ రోజు ఒక సైకో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి దాపురించాడు అన్న సంగతి అయితే చాలా క్లియర్ గా చెప్పగలం. ఎందుకు దాపురించాడు అన్న పదం ఉపయోగించాల్సి వస్తుందంటే నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో నిన్న ఆడబిడ్డలు ఎదుర్కొంటున్నారు. అతని వర్షంలోనే మనం వెళ్దాం. ఇదే అక్క చెల్లెమ్మలు, ఇదే ఆడబిడ్డలు ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారంటే ఈ రోజు ఒక టూరిజం డెస్టినేషన్ రాబోయే కాలంలో ఈ రోజు వచ్చేస్తాను పెట్టి బేడ పట్టుకుని, రేపు వచ్చేస్తాను పెట్టి బేడ పట్టుకొని అని చెప్పి పెట్టి బేడ రెడీగా పెట్టుకుని ఏదో ఫ్లైట్లు దొరక ఇంట్లో కూర్చున్నట్టుగా కూర్చున్న వైజాగ్ రాజధాని ప్రాంతానికి నేను వచ్చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్న ఇదే ముఖ్యమంత్రి, టూరిజం డెస్టినేషన్ అని చెప్పి ప్రగల్భాలు పలికే ఇదే ముఖ్యమంత్రి ఈ రోజు వైజాగ్ లో పొట్ట చేత పట్టుకుని పక్క రాష్ట్రం నుంచి మన రాష్ట్రానికి వలస వచ్చిన ఒక కుటుంబాన్ని రక్షించలేని పరిస్థితి. ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఈరోజు. ఒక 17 ఏళ్ల దళిత బాలిక, ఒరిస్సాకు చెందిన దళిత బాలిక మీద 11 మంది గ్యాంగ్ రేప్ జరిగితే పరిస్థితి ఎలా ఉందిరా అంటే పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, తల్లిదండ్రుల్ని కలవనివ్వటానికి కనీసం మేము ప్రయత్నం చేసినా కూడా వాళ్ళని కనిపించనివ్వరు. ఇప్పటికీ ఆ ఆడబిడ్డ ఎక్కడుందో ఎవరికి తెలియదు.
ఒకసారి డిసెంబర్ 18వ తారీఖున ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కనిపించట్లేదని 4th town police station లో ఆ అమ్మాయికి రిపోర్ట్ ఇస్తే, ఆ అమ్మాయిని 18వ తారీఖు 19వ తారీఖుల్లో పట్టుకోవలసిన ఆ అమ్మాయిని ట్రేస్ చేయాల్సిన పోలీసులు నిమ్మక నీరెత్తినట్టు కూర్చోవటం వల్ల, వాళ్ళ తాలూకా వైఫల్యం వల్ల 11 మంది ఆ అమ్మాయిని గ్యాంగ్ రేప్ జరిగిందంటే నిజంగా దీని తాలూకా తప్పు మనం ఎవరిని మీద పెడతాం, ఎవరి మీద మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. దీనికి బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుందా, పోలీస్ వ్యవస్థ తీసుకుంటుందా, నా అక్క చెల్లెములు నా ఆడబిడ్డలు అని చెప్పి ప్రగల్భాలు పలికే ముఖ్యమంత్రి తీసుకుంటాడా? దళితురాలు అయి ఉండి కూడా నేను హోమ్ మినిస్టర్ గా ఉండి పనికిరాని ఒక హోమ్కే పరిమితమైన మినిస్టర్ అనుకుంటున్నా ఆ హోమ్ మినిస్టర్ తీసుకుంటాదా? ఏ దొంగలు పడ్డ ఆడలకి కుక్కలు మొరిగినట్టు ఇక్కడ ఆల్రెడీ కేసు ఫైల్ చేసేసిన తర్వాత మహిళా కమిషన్ అతి ముఖ్యంగా స్పందించేసి సుమోటాగా తీసుకున్నాను ఈ కేసుని అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి చూస్తా ఉంటే జనాలు ఏమైనా ఎర్రోలు అనుకుంటున్నారా? నిజంగా చాలా బాధ అనిపించిందండి. డిసెంబర్ 30వ తారీఖున రాత్రి ఈ విషయం ప్రెస్ లోకి వచ్చినట్టుంది, I think so. 31 మధ్యాహ్నానికి మేము అరెస్టు చేశామని చెప్పి పోలీసులు చెప్పారు. 31 మధ్యాహ్నానికి మా మహిళా కమిషన్ చైర్పర్సన్ అప్పుడు నిద్రలేచినట్టుంది. మరి బయటకు వచ్చి నేను సుమోటాగా తీసుకున్నాను ఈ కేసుని, పోలీసులు
పోలీసులు చెప్పలేదు, అది కరెక్షన్.
పోలీసులు చెప్పలేదండి. సుమోటాగా ఆ కేసు తీసుకుంటున్నాను అంటే పోలీసులు ఆల్రెడీ అప్పటికే కేసు ఫైల్ చేస్తున్నారు, కేసు ఫైల్ చేసామని చెప్పారు. అది కూడా బయటికి ప్రెస్ కి కూడా ఎక్కడ కూడా బయటికి వాళ్ళు రివీల్ చేయలేదు. మహిళా కమిషన్ చైర్పర్సన్ మాత్రం బయటకు వచ్చేసిందండి. చెప్పాను కదా, అప్పుడే నిద్ర లేచినట్టుంది, చక్కగా పౌడర్ రాసుకుని బయటకు వచ్చి మేడం గారు చెప్తారు, నేను ఈ విషయం మీద సుమోటాగా తీసేసుకున్నాను, సుమోటాగా తీసుకుని దీని మీద ఎంక్వైరీ చేయమని నేను సిపికి ఆర్డర్స్ పాస్ చేశాను అనేది. ఎందుకు రాకూడదు? 11 మంది గ్యాంగ్ రేప్ జరిగితే ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ విజయవాడలో కూర్చొని అక్కడి నుంచి ఆర్డర్స్ జారీ చేస్తుందా? సిగ్గుందా కమిషన్ కి? సిగ్గుందా ఆవిడకి? కనీసం ఈ రోజు వరకు వైజాగ్ వచ్చి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? ఆ కుటుంబాన్ని తాలూకా నేపథ్యంగానే కుటుంబ సభ్యులు కానీ ఎందుకు ఈ రోజు వరకు ఎవరిని కలవనివ్వట్లేదు? దళిత హోమ్ మినిస్టర్ మాట్లాడితే దళిత హోమ్ మినిస్టర్ని దళిత హోమ్ మినిస్టర్ అని చెప్పి చెప్పుకునే హోమ్కే పరిమితమైన హోమ్ మినిస్టర్ ఇప్పుడు ఎక్కడుందో కూడా ఇప్పుడు ఏదో యాడ్ వేయించాలి, కనబడట్లేదు హోమ్ మినిస్టర్ అని చెప్పి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కనిపించట్లేదు. ఎంత దౌర్భాగ్యం అంటే ఇంకో 3.5 నెలల తర్వాత మీ పదవీ కాలం అయిపోతుందిరా అని సాధారణంగా ఎవరైనా అనుకుంటారు 5 సంవత్సరాల కాలంలో. వైఎస్ఆర్సీపీ వాళ్ళ దౌర్భాగ్యం ఏంటంటే ఈ టికెట్లు మార్చేసరికి 3.5 సంవత్సరాల ముందే వీళ్ళకి పదవీ కాలం అయిపోయినట్టు ఇంట్లో కూర్చుంటున్నారు. దళిత హోమ్ మినిస్టర్ ఈ రోజు ఒక దళితురాలు, పక్క రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అమ్మాయి, చిన్న పిల్ల 11 మంది కలిపి రేప్ చేస్తే, ఆ అమ్మాయి గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజు వరకు దాని గురించి ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇవ్వలే. వచ్చి.